లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు అరటికాయ ఆవ పెట్టి ఫ్రై చేసుకుంటున్నాము. దీన్ని ఇప్పుడు ఉడికించాలి. ఇలా నేను చిన్న ముక్కలుగా కోసుకుని కుక్కర్లో బాగా కడుక్కుని కొద్దిగా సాల్ట్ వేసుకుని చిన్న గ్లాసు వాటర్ పోసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. చిన్న అల్లం ముక్క ఇందులో వేసి దంచుకోవాలి. అయిపోయింది. దీనిలా నూరుకున్నాం కదా, పోపులో వేయాలి. ఈ అరటికాయ ఆవలో చిల్లీ పెక్స్ అంటే ముల్లముల్లగా తొక్క తొక్కల్లా ఉండాలి. ఇది చేసుకుని డబ్బాలో పోసుకుంటే దేంట్లో పడితే దాంట్లో వేసుకోవచ్చు. ఇది ఇలా చేసుకుని అరటికాయ ఆవలో వేసుకోవాలి. కొద్దిగా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కుక్కర్ తీసేసుకుందాం. చూసారా, కొద్దిగా వాటర్ వేసుకున్నాం కదా, ఇది ఇలా సరిపోయింది. పోపు పెట్టుకుని వేసుకోవడమే. ఈ గరిటెతో ఇలా మ్యాష్ చేసుకుందాం లైట్గా. ఆల్రెడీ ఇది మెత్తగానే అయిపోతుంది. సరిపోతుంది ఇలాగా. గ్యాస్ వెలిగించుకుని ఆయిల్ ముక్కుడు పెట్టుకుందాం. నేను 6 స్పూన్లు ఆయిల్ పోసాను. నేను వేరుశనగ నూనె పోసాను. నేనైతే వేరుశనగ లైన్ బ్రాండ్ వేరుశనగ నూనె పోసాను. ఇంకా పడుతుంది ఇందులో. ఆయిల్ వేడెక్కింది. ఆవాలు, మినపప్పు అన్నీ ఒక స్పూన్ వేసుకోవాలి. శనగపప్పు, ఈ అరటికాయ ఆవ పెట్టిన కర్రీ చాలా బాగుంటుంది. ఇది ఇలా చేస్తుంటే అన్నంలో కూడా చాలా మంచిది కూడా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చేసుకుని తినండి మీరు కూడా.
ఎండుమిర్చి, అల్లం నూరుకున్నాం కదా, అది కూడా. ఇప్పుడు అరటికాయ మనం చేసుకున్నది ఇందులో వేసేసుకోవడమే. ఈ అరటికాయ ముద్ద వేసుకున్నాం కదా, ఇది బాగా కలుపుకుని పచ్చిమిర్చి ఎలాగో ఒక 6 పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలుగా కోసుకున్నాం కదా, ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. కరివేపాకు, కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్, ఒక అర టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. పసుపు, సాల్ట్, కొద్దిగా జీడి ఇంగువ, ఇంగు వేసుకుంటేనే బాగుంటుంది ఇందులో. అరటికాయ ఆవకి చింతపండు రసం, ఇలా కలుపుకుని కొంచెం ఆయిల్ పడుతుంది. ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి ఇది.
కట్టేసిన తర్వాత అంతా పీల్చేస్తుంది అరటికాయ. అరటికాయ ఫ్రై దీంట్లోకి చాలా బాగుంటుంది. వేరుశనగ నూనె పోసుకోవచ్చు, గానుగ నూనె పోసుకోవచ్చు, ఈ రెండాట్లో ఏదైనా పోసుకోవాలి. సన్ఫ్లవర్ అయితే టేస్ట్గా ఉండదు, రైస్ రిచ్ కూడా బాగోదండి. ఇలానే చేసుకోవాలి. చూసారా పచ్చిమిర్చి ఎలా ఉన్నాయో. మనం పోపులో వేసుకుంటే వేగిపోతాయి కాబట్టి ఎప్పుడు కూడా ఇలానే వేసుకోవాలి. కరివేపాకు కూడా అలానే వేసుకోవాలి, ఎందుకంటే దాని ఫ్లేవర్ బాగా పట్టి బాగుంటుంది. ఇలాగా ఈ చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాం కదా, పైకి చూసారా తొక్క తొక్కలా ఉంది, బాగుంటుంది ఇలాగా. మన ఇది బాగా చల్లారిపోయిన తర్వాత ఒక స్పూన్ ఆవు పిండి వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. వేసుకోకపోయినా పర్వాలేదు, అంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది కదా ఆవు పిండి, కానీ ఒక స్పూన్ వేసుకుంటేనే బాగుంటుంది. ఇది అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత ఆవు పిండి వేసుకోవాలి. వేడి మీద వేసుకుంటే చేదు వస్తుంది. పచ్చిమిర్చి ఎలా ముక్కలుగా ఇష్టం లేకపోతే అల్లంతో పాటు కొంచెం కచ్చపచ్చగా దంచి వేసుకోవచ్చు, అలా కూడా వేసుకోవచ్చు. ఈ అరటికాయ ఆవలో ఈ పచ్చిమిర్చి కూడా చింతపండు రసం అన్నీ వేస్తాం కదా, కొంచెం పుల్లగానే ఉంటాయి, తినేయచ్చు కూడా ఇష్టమైన వాళ్ళు. ఆయిల్ పైకి వచ్చింది కదా, అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేద్దాం. చల్లారిన తర్వాత ఆవుపిండి కలుపుదాం. ఆవుపిండి అర టీ స్పూన్, ఆవుపిండి అర టీ స్పూన్ వేసాను కదా, ఆవుపిండి అర టీ స్పూన్ అండి వేసాను. వీడియో ఆన్ చేసాను అనుకున్నాను కానీ ఆన్ చేయలేనట్టుంది. నేను ఒక చేత్తో తీసుకుని ఒక చేత్తో వంట చేసేస్తున్నాను.
నేను ఎప్పుడు ఆవపిండి మిక్సీలో వేసుకుని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఏం అవ్వదండి, ఎన్నాళ్ళైనా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకుంటూ ఉంటాను. కొత్తిమీర వేసుకుందాం. ఎంతో గుమ్మగుమ్మలాడే అరటికాయ ఆవ పెట్టిన కర్రీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలన్నీ మీరు సబ్స్క్రైబ్ చేయండి.